హాయ్, నమస్తే, welcome to Ttv. అయితే ఈరోజు మధ్యాహ్నం వార్తా విశేషాలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. వార్తలకు సంబంధించి మెయిన్ మెయిన్ హైలైట్ న్యూస్ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కంటిన్యూ అవుతుందంట. అయితే సాక్షి స్టేట్మెంట్లు రికార్డ్ చేస్తున్నట్టుగా సిట్ తెలియజేస్తుంది. ఇవాళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి వెళ్ళినట్టుంది. అది దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఏందో ఒకసారి చూద్దాం పూర్తిగా. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే పలు దఫాలుగా నిందితులను ప్రశ్నించిన దర్యాప్తు అధికారులు సాక్షులు స్టేట్మెంట్లను రికార్డ్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇవాళ బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఒక ప్రముఖ దినపత్రిక ఎండి వేమూరి రాధాకృష్ణన్ ఆర్కే కూడా సీట్ ఎదుట హాజరైనట్టు తెలుస్తుంది. ప్రభుత్వంలో వీరి ఫోన్ ట్యాపింగ్ కు గురయ్యాయని సీట్ అధికారుల నుంచి వచ్చిన పిలుపు నేపథ్యంలో ఇవాళ ఉదయం వాళ్ళు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో హాజరైనట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ కూడా ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినట్టు తెలుస్తుంది. వాళ్ళని కూడా వదిలిపెట్టలేదంటే ఎంత దారుణం చూడండి. వీళ్ళే కాదు, భార్య భర్తలు మాట్లాడుకునే ఫోన్లు, హీరోయిన్లు మాట్లాడుకునే ఫోన్లు, ప్రతి ఒక్కరి ఫోన్లు ట్యాప్ చేయబడ్డాయి టీఆర్ఎస్ గవర్నమెంట్లో. త్వరలో మంత్రుల వాంగ్మూలం. ఇప్పటికే వేల సంఖ్యలో ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు సీట్ల బృందం గుర్తించింది. గత ప్రభుత్వంలో ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్ చేశారో వారికి మీ ఫోన్ ట్యాపింగ్కు గురైందని సమాచారం ఇచ్చి వాంగ్మూలం ఇవ్వాలని సమాచారం ఇస్తుంది. వీరిలో సొంత పార్టీ, ప్రతిపక్ష నేతలు, మీడియా, సినీ ఫార్మా పెద్దలు మొదలైన వారు ఉన్నారు. బాధితులు చాలా మంది వచ్చి తమ ఫోన్ ట్యాపింగ్ గురైందని అనుమానం ఉంటే వాళ్ళు అక్కడ ఫిర్యాదు చేసుకుంటున్నారు. వాళ్ళు చేసుకొని కూడా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నాటి ప్రతిపక్ష కాంగ్రెస్కు చెందిన సుమారు 200 మంది నాయకులు ఫోన్లను ప్రభాకర్ రావు టీం ట్యాప్ చేసినట్టు గుర్తించారు. ఈ క్రమంలో వారిని ఒక్కొక్కరికి నోటీసులు ఇస్తూ వారి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. వాంగ్మూలం ఇచ్చేందుకు రావాలని మంత్రులకు సైతం త్వరలోనే సమాచారం ఇస్తున్నట్లు తెలుస్తుంది. ఇది పెద్ద కథ. ఇది చిన్న చిన్నగా ఏం చేయట్లేరు, పెద్దగానే చేస్తారు. ఇది మామూలుగా ఏం కాదు, పెద్ద విషయమే ఇది. ఒక్కొక్కరు, ప్రతి ఒక్కరు ఎవరైతే అనుమానితులుగా భావిస్తారో వాళ్ళందరి వాంగ్మూలం సేకరిస్తుంది అక్కడ అధికారులు, సీట్ అధికారులు. దానికి పెద్దగానే ఉన్నట్టుంది ఇది. పెద్ద మొత్తం మీద అయితే భారీ మూల్యం చెల్లించుకోవడం తప్పదన్నట్టు తెలుస్తుంది ఈ పరిణామాలు చూస్తుంటే. మరి రేవంత్ రెడ్డి సర్కార్ ఇది సక్సెస్ఫుల్గా ఫోన్ ట్యాపింగ్ గురైన వాంగ్మూలాల ఆధారంగా తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తుందా, లేకుంటే ఇంకా వేరే విధంగా ఏ విధంగా చేస్తుంది అనేది వేచి చూడాలి. ముఖ్యంగా అయితే మిగతా కేసులాగా ఈ కేసును కూడా చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్ ఫెయిల్యూర్ సర్కార్ కింద పడిపోతుంది.
100%. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున ప్రతి ఒక్కరు వాంగ్మూలం ఇచ్చినాక కూడా, ఆధారాలతో సహా అన్నీ చేస్తున్నాక కూడా ఈ కేసును పెండింగ్ పెడితే మాత్రం ఈ వేస్ట్. ఇక ఉద్యోగుల నుంచి రికవరీ చేయొద్దు, జలసౌధలో కేఆర్ఎంబి సమావేశంలో నిర్ణయం. కృష్ణానది బోర్డులో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి స్పెషల్ ఇన్సెంటివ్ ఇవ్వొద్దని, ఉద్యోగుల నుంచి రికవరీ చేయరాదని కేఆర్ఎంబి సమావేశంలో నిర్ణయించారు. హైదరాబాద్ జలసౌధలో చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన జరిగిన కృష్ణానది యాజమాన్య బోర్డు 20వ ప్రత్యేక సమావేశం కాసేపటి క్రితం ముగిసింది. ఈ మీటింగ్కు తెలంగాణ, ఏపీ అధికారులు వర్చువల్గా హాజరయ్యారు. ఈ భేటీలో కేఆర్ఎంబిలో ప్రస్తుతం పనిచేస్తున్న ఇంజనీర్లు, ఉద్యోగులకు గతంలో ఇచ్చిన ప్రత్యేక ఇన్సెంటివ్లకు సంబంధించిన అంశంపై ప్రధానంగా మాట్లాడారు. అదేవిధంగా కేంద్ర జలశక్తి శాఖ విడుదల చేసిన మార్గదర్శకాలు, రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు ఆదేశాలతో కూడా చర్చించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా వాళ్ళు జలసౌధ రికవరీ చేయొద్దని చెప్తుంది. ఉద్యోగుల నుంచి ఎలాంటి రికవరీలు చేయొద్దని వర్చువల్గా హాజరైనాక ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇది దీనికి సంబంధించి. మిగిలిన పెరిగిన ఆర్ఓబి క్లస్టర్ కాజీపేట బలర్షా రూట్లో నిలిచిన రైళ్లు. పెద్దపల్లి జిల్లా కూనాన్ రోడ్లో ఘటన జరిగింది. దానికి సంబంధించి ఇక భార్య నరికి చంపిన భర్త, నిన్న మొన్ననేమో భర్తను చంపిన భార్య, ఇప్పుడు తిరగబడ్డది కేసు. భార్యను చంపిన భర్త గిట్నే ఉంటుంది. మళ్ళీ వీళ్ళు తిరిగితే అడ్డు ఎదురు తిరిగితే గిట్నే ఉంటుంది. వీళ్ళే కనుక చేస్తే ఇక మళ్ళా భర్తలు ఇట్లా చేయాలనుకుంటే భార్యలు ఇక కథమే ఇక. ఒకప్పుడు చేసేది అవన్నీ మానిపోయినాయి. కానీ ఇప్పుడు లేడీసే అట్లా చేస్తున్నప్పుడు ఇక భర్తలు ఎట్టుకుంటారు? వాళ్ళకు కూడా ఉంటుంది కదా పౌరుషం. ఇది చూడు ఏందో చూద్దాం ఈ స్టోరీ. వంట విషయంలో ఏర్పడిన చిన్న గొడవ. ఇది అమ్మ, ఇది మరీ దారుణం. ఇంకేదో సంబంధాలు అది ఇది అనుకున్నా. ఓ భార్య ప్రాణాలే కోల్పోయేలా చేసింది. భార్య భర్తల మధ్య సంబంధాలు రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఓర్పు, సహనం, పరస్పర గౌరవం లేకపోవడం, చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి క్షణికావేశ నిర్ణయాలతో ప్రాణాలు తీసుకునే ఘటనలు పెరుగుతున్నాయి. ఇది నిజమే. తాజాగా కర్ణాటకలోని బెంగళూరు గ్రామీణ జిల్లా పరిధిలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మాగడి సమీపంలో ఉన్న మత్తెకెర గ్రామంలో 65 ఏళ్ల తిమ్మమ్మను ఆమె భర్త రంగయ్య 68, నీ అమ్మ ముసలి జీవితంగా రయ్యా, నీ ముసలి అంత దారుణంగా నాకు చంపినట్ట. 68 ఏళ్ళకి చంపాల్సిన అవసరం ఏముంది అయ్యా, వదిలిపెడితే చచ్చిపోయింది అమ్మ. వంట విషయంలో గొడవట. చీ, అయితే విచారణ గురై రంగయ్య వంటగదిలోని కొబ్బరి తురిమే పీటతో భార్యపై విచక్షణ రహితంగా దాడి చేసిండు. తీవ్ర గాయాలైన ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. అనంతరం రంగయ్య తిరుపతికి పారిపోవాలని ప్రయత్నించగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ముసలోడికి పోయే కాలం కాకుంటే ఇంకా 2-3 సంవత్సరాలు అయితే ఆనంతలు ఆడిపోతారు, ఆమంతలు ఆమె పోతారు. ఎందుకురా ఆవేశపడ్డావు అనవసరంగా ముసలోడా? అసలే కాలం బాగాలేదు ఇంకా నీతోటి. అయితే జగ్గారెడ్డి కూతురు పెళ్ళట రేవంత్ రెడ్డిని ఆహ్వానించిండు జగ్గారెడ్డి. కూతురు అల్లుడు ఉన్నట్టు సంథింగ్ ఏందో చూద్దాం. TPCC working president Jaggareddy, TGIIC chairperson Nirmala దంపతులు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ కూతురు వివాహానికి రావాలని ఆహ్వానించారు. ఆగస్టు 7న జరగనున్న కూతురు జయారెడ్డి పెళ్లి తొలి పత్రికను సీఎం దంపతులకు అందించి తప్పకుండా రావాలని కోరారు. కూతురు పెళ్ళట, దావత్ గట్టినే ఉంటుంది. బాలుని చిదివేసిన టిప్పర్, అయ్యో పాపం. దునిగల్లో రోడ్డు ప్రమాదం అంటే పాపం చిన్నోడు చనిపోయాడు. ఇక ఇంకేమున్నాయి? డిజిటల్ ట్రాన్సాక్షన్ పై ఏసీబీ ఫోకస్. పలు జిల్లాల్లో రవాణా శాఖ సబ్ రిజిస్టర్ ఆఫీసులో తనిఖీలు, ఆర్డీఏ అధికారులు ఏజెంట్ల లావాదేవీల పరిశీలన, ఉప్పల్లో పలువురిని అదుపులోకి తీసుకున్న అధికారులు. ఇందో చూద్దాం. ఇది రాష్ట్రంలో పలు ఆర్డీఏ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నిన్న ఏసీబీ బృందాలు తనిఖీ చేసినాయంట. పెద్ద మొత్తంలో నగదు పట్టుబడడంతో ఉప్పల్ రవాణా కార్యాలయంలో అర్ధరాత్రి 1 గంట వరకు ఏసీబీ రైడ్స్ కొనసాగినాయంట. ఆనంద్ నేతృత్వంలోని ఈ దర్యాప్తు కొనసాగుతుంది. రవాణా శాఖలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు రావడంతో ఈ పని చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అయితే ఎంతంత అమౌంట్ దొరికిందో మరి దాన్ని ఏం చేసారు, లెక్క కట్టిరు, లెక్క తేలని నగదు జప్తు. నిన్న కామారెడ్డి జిల్లాలో Salabatpur RDA check post, Peddapalli, Tirumalagiri, Uppal RDA కార్యాలయంలో జరిగిన తనిఖీల్లో లెక్కల్లో తేలని రూపాయలు 1,81,030 రూపాయలు నగదు గుర్తించినట్టు తెలిసింది. ఖమ్మం జిల్లా బూర్గుంపాడు, వరంగల్ జిల్లా భీమదేవరపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరిగిన తనిఖీల్లో 91,000 జప్తు చేశారు. తనిఖీల సమయానికి ఇంత మొత్తం లెక్కల్లో చూపని నగదు లభ్యం కాగా వీటికి సంబంధించి ఏసీబీ అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. ఇది అయితే కాకలు తీసుకుంటారు కదా పనులు చేయగానే, ఆ పనులకు సంబంధించి అవినీతికి సంబంధించిన డబ్బులు రాగానే అవి మూట పెట్టుకున్నట్టు. ఇక వాళ్ళకి ఏసీబీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందో లేకుంటే కావాలని చేసిరో రైడ్ చేయాలని చేసిరో జరిగింది. మొత్తం ఏం దొరికిరో లెక్క తేలే. మరి దానికి ఏంది అరెస్టులు ఏం చెప్పలే, మరి ఏం సస్పెండ్ గిస్పెండ్ ఏం చెప్పలే, కానీ అవైతే లెక్క తెలియదని పెట్టిరు మరి. ఇక అచ్చంపేట బీసీ హాస్టల్లోనూ తనిఖీలు. గత ఏడాది నుండి రికార్డుల పరిశీలన ఏసీబీ డిఎస్పీ బాలకృష్ణ ఆధ్వర్యంలో సోదరులు. అబ్బా, ఏసీబీ ఇంత బాగా అలర్ట్గా పనిచేస్తుందంటే ఏదో జరిగింది, ఏదో జరుగుతుంది.
18 రకాల వసతి గృహాల్లో 18 రకాల రికార్డులను, వార్డెన్లను మెయింటైన్ సంబంధించి అన్ని రికార్డులు పరిశీలించారట. ఈ సంవత్సరానికి గాను 25-26 సంవత్సరానికి సంబంధించిన విషయాలు కూలంకషంగా పరిశీలించినట్టు తెలుస్తుంది. ఇట్లా ఎప్పుడు చేస్తే బాగానే ఉంటుంది, సూపర్గా పనిచేస్తుంది వ్యవస్థ, సిస్టమ్. ఆ లేఖ మావోయిస్టులు పార్టీదేనా? లేని అంశాలపై సొంత వ్యాఖ్యలు తగదు. జీవో 49 నేను వ్యతిరేకించాను. ఏటూరు నాగారంలో మంత్రి సీతక్క ఏమంటుంది నిందాం. ఆదివాసుల విషయంలో మంత్రి సీతక్క స్పందించడం లేదని, జీవో నెంబర్ 49 రద్దు చేయాలని మావోయిస్టుల పేరిట మంత్రి సీతక్కకు హెచ్చరిక లేఖ వచ్చిందంట. అది వాళ్ళదే కాదా అనేది ఆ అంశం పైన ఆమెకి క్లారిటీ లేదు. అయితే లేని అంశాలపై సొంత వ్యాఖ్యలు తగదని ఆమె బహిరంగంగానే చెప్తుంది. ఎవరైనా సరే నిజాలు మాట్లాడే ఒకరిద్దరు అధికారులు తప్ప ఎవరు ఆదివాసుల జోలికి వెళ్ళడం లేదని సీతక్క తెలిపారు. అయితే ఎవరు మాట్లాడినా నిజాలు మాట్లాడాలంటూ మావోయిస్టులకు ఆమె పరోక్షంగా సూచించారు. బీఆర్ఎస్ హయాంలో ఆదివాసులపై దాడులు చేశారని, ఇప్పుడు లేని ప్రేమ ఒలకబోస్తున్నారని విమర్శించారు. మావోయిస్టులను లేఖను అడ్డు పెట్టుకుని తనను అవమానిస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నారని ఫైర్. ఈమె కూడా ఒకప్పుడు మావోయిస్టే, అక్కడి నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండే. ఆమె తెలియదా ఎక్కడి నుంచి ఏది వస్తుంది అనేది? ఆమెకు అన్నీ తెలుసు. ఒకవేళ అది ఫేకా రైటా అనేది తెలుస్తూనే ఉంటుంది. ఇన్ఫార్మర్లు ఉంటారు కదా. ఇక్కడ ఒక హైలైట్ న్యూస్ ఏంటంటే మైనర్లు లైవ్ స్ట్రీమింగ్ లేదట, ఇప్పటి నుంచి యూట్యూబ్లో చూడలేరు. ఇకపై మైనర్లకు సంబంధించి ఇకపై పక్కన ఒక అడల్ట్ ఉంటేనే సాధ్యం. అంటే ఒక పెద్ద మనిషి ఉంటేనే యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ చూసే అవకాశం ఉంటుందంట. కొత్త రూల్ తీసుకొస్తుంది యూట్యూబ్. కొత్త నిబంధనలు తెచ్చిన యూట్యూబ్ జూలై 22 నుంచి అమల్లోకి. Most powerful communication and entertainment platform ఒకటైన యూట్యూబ్ కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. జూలై 22 నుంచి ఇవి అమల్లోకి వస్తున్నాయని ప్రకటించింది. అందుకు సంబంధించి వార్త ఒకటి కనిపిస్తుంది. కొత్త రూల్ ప్రకారం 16 ఏళ్ల కంటే తక్కువ వయసున్న యూజర్లు, సబ్స్క్రైబర్లు ఇక్కడ నుంచి ఒంటరిగా లైవ్ స్ట్రీమింగ్ చేయడానికి అనుమతి ఉండదు. ఒకవేళ 13 నుంచి 15 సంవత్సరాల మధ్య వయసు గలవారు youth content creators live streaming చేయాలంటే వారితో పాటు ఒకరు మేజర్ ఖచ్చితంగా పక్కన ఉండాల్సిందే. లైవ్లో కూడా కనిపించాలి. లైవ్ ఆన్లైన్లో చిన్నారులు, మైనర్లు ఎదుర్కొంటున్న వేధింపులు, బెదిరింపులు, అనుచిత కంటెంట్కు గురికావడం వంటి ఆందోళనకు పెరుగుతున్న నేపథ్యంలో వారి సేఫ్టీ కోసం ఈ నిబంధనలు అమలు చేస్తున్నట్టు యూట్యూబ్ స్పష్టం చేసింది. ఇక్కడ చాలా క్వశ్చన్ డౌట్ అయితే, ఆన్లైన్ స్ట్రీమింగ్ అయితే మరి పెద్దల్ని ఎలా గుర్తిస్తారు అనేది కూడా ఒక క్వశ్చన్ డౌట్ రావచ్చు. కానీ అక్కడ తెలిసిపోతుంది. నువ్వు ఎప్పుడైతే యూట్యూబ్ లాగిన్ అవుతావో అక్కడ నువ్వు తప్పుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ అక్కడ ఒక పెద్ద అడల్ట్, ఒక పెద్ద మనిషి కనిపించకపోతే అక్కడ లైవ్ స్ట్రీమింగ్ ఫేస్ రికగ్నైజేషన్ అనేది ఒకటి ఉంటుంది. అది రికగ్నైజ్ చేసినప్పుడు అది పెద్ద వయసు గలవాడా చిన్నోడా అనేది తెలిసిపోద్ది కదా. ఆ రికగ్నైజేషన్ ద్వారా అది జరుగుతుండొచ్చు. మేబీ ఇంకా ఏమైనా కొత్తగా ఏమైనా చేస్తే చేస్తుండొచ్చు యూట్యూబ్. దానికి సంబంధించి అన్ని మేబీ మెయిల్లో మనం తప్పుగా పెట్టినా కానీ ఫేస్ రికగ్నైజేషన్లో 16+ ఉందా బిలో 16 ఉందా అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా, చిన్నపిల్లల పెద్దోళ్ళ అనేది. అందువల్ల చేస్తుండొచ్చు. కానీ ఇది కూడా ఒకంత మంచిదే, చాలా మంచిది శిష్యానికి, సమాజానికి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు చెడు అలవాట్లకు బానిస అయిపోతారు. ముఖ్యంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ చాలా మోస్ట్ డేంజరస్ అండ్ గుడ్, అన్ని విధాల మంచిగా ఉంది, చెడు ఉంది రెండింటి దీంట్లో. మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ కాబట్టి ఇది చెడుకు ఉపయోగించుకోవడం కన్నా మంచికి ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఇవి ఇప్పటి వరకు ఉన్న ప్రస్తుతం అప్డేట్స్. మరిన్ని.